ఎప్పుడు కూడా అన్ని మతాలని సమానంగానే చూస్తూ సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని కాంక్షించేటువంటి ఒక లౌకికవాదం కలిగినటువంటి పార్టీ మనది. ముఖ్యంగా 42 సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు కూడా మన తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో మన క్రిస్మస్ సెలబ్రేషన్స్ని జరుపుకుంటూనే ఉన్నాం. ఈరోజు ప్రపంచం అంతా కూడా గత 5 రోజుల నుంచి కూడా జీసస్ క్రైస్ట్ పుట్టినరోజు అయినటువంటి డిసెంబర్ 25 కోసం సమాయత్తం అవుతున్నది. విశ్వ మానవ సందేశాన్ని, ప్రేమ సందేశాన్ని, మానవ సౌభ్రాతృత్వాన్ని, పొరుగువాడిని ప్రేమించమన్నటువంటి తత్వాన్ని ఇచ్చినటువంటిది మతం మనకి క్రిస్టియానిటీ. క్రిస్టియానిటీ అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ఒక మతం కన్నా కూడా అందరూ ఆలోచించేది మానవ జీవన విధానాన్ని గురించి చెప్పేటువంటి ఒక సిద్ధాంతం కింద వ్యక్తుల్ని ప్రేమించడం, పొరుగు వారికి సహాయం చేయడం, తను సంపాదించిన దాంట్లో కొంత శాతాన్ని పేదవారికి కేటాయించడం, ఆ కార్యక్రమాలే కాకుండా సమాజ సేవ, శ్రేయస్సు, సంఘ సేవ, ఎవరికి వారుగా తమ అభివృద్ధి చెందుతూ తమ చుట్టూ ఉన్న సంఘాన్ని అభివృద్ధి చెందడం, ఆ సంఘం ద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం, రాష్ట్రం ద్వారా దేశాన్ని, దేశం ద్వారా అంతర్జాతీయంగా సమాజాన్ని అభివృద్ధి చేసుకోవడం అన్నది తాడిత పీడిత జనాదరణ కోసం, పేదల అభ్యున్నతి కోసం, తమకున్న దాన్ని పక్క వారికి పంచడం కోసం ఎవరు ఎన్ని కార్పణ్యాలు పోయినా, ఎన్ని కష్టాలను ఇచ్చినా కూడా ప్రేమతో, చిరునవ్వుతో వాటిని సహించడం అన్నది ఆ ప్రేమతత్వాన్ని జీసస్ నుంచి మనం అందరం కూడా నేర్చుకున్నాం. ప్రేమ అంటేనే జీసస్, అభిమానం అంటేనే జీసస్, పొరుగు వారిని ప్రేమించమంటేనే క్రైస్తవ సిద్ధాంతం. ఇలాంటి వాటన్నిటిలో ఉన్నటువంటి ఏ మాత్రం కూడా దుష్ట శక్తులు లేకుండా, చెడు అలవాట్లు లేకుండా ఇంద్రియ నిగ్రహంతో ఉండమని చెప్పింది క్రైస్తవ మతం. ఈరోజు నేను హిందువుని, కానీ ముక్కోటి ఏకాదశి కూడా నా హిందూ సోదరులకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ అన్ని మతాలని సమానంగా గౌరవించగలిగిన విశ్వమానవ సౌహృదాన్ని పెంపొందించగల శక్తి ఈ భారతీయ తత్వానికి ఉంది. భారత తత్వశాస్త్రం ఏ మతానికి వ్యతిరేకం కాదు. అన్ని మతాలని అర్థం చేసుకొని ఒక శ్రమ సిద్ధాంతాన్ని, జీవన సిద్ధాంతాన్ని, ఒక జీవన వేదాన్ని చెప్పగలిగిందంతా కూడా భారతీయ సంస్కృతి. ఆ సంస్కృతిలో అంతర్భాగంగానే మన హిందూ మతం కానీ, క్రిస్టియానిటీ కానీ, ముస్లిం మతం కానీ ప్రతి ఒక్కరం కూడా పొరుగు వారిని ప్రేమించుతూ మనలో మనం కలహించుకోకుండా జీవన విధానాన్ని సౌందర్యభరితంగా సత్యం శివం సుందరం అంటూ హిందూ మతంలో చెప్పినట్టుగా లవ్ దై నైబర్, ప్రేమించు, ప్రేమని పంచు అన్న సిద్ధాంతంతో క్రిస్టియానిటీని, అన్ని మతాలని గౌరవించే.
అనేటువంటి సిద్ధాంతంతో ఉన్నటువంటి సూఫీ మతాన్ని కూడా ఆదరించినటువంటి దేశం ఈ భారతదేశం. ఇలాంటి దేశంలో పుట్టిన మనం దేశాన్ని గౌరవిస్తున్నాం, ప్రేమిస్తున్నాం, దేశాన్ని అభిమానించుకుంటున్నాం, జాతీయతను పెంపొందించుకుంటున్నాం, అన్ని మతాలని కూడా గౌరవించుకుంటూ ప్రపంచ దేశాలలో ఈరోజు అత్యధిక మంది మతస్థులు ఎవరైనా ఉన్నారంటే అది క్రిస్టియానిటీ, ఆ తర్వాత బౌద్ధ మతం, ఆ తర్వాత హిందూ మతం వస్తాయి. కాబట్టి మతం మనకి ఇంటి లోపల మంచి సిద్ధాంతాన్ని ఇస్తూ బయటకు వచ్చినప్పుడు మనమంతా విశ్వమానవ సోదరులుగా మెలిగేటువంటి ఆకాంక్షించే ఈ మత గొప్పతనాన్ని మనం తెలుసుకొని ఈ రోజున నిజంగా నాకు చాలా ఆనందంగా కూడా ఉంది. దీనిలో పాల్గొంటూ ఒక సిద్ధాంతమైనటువంటి ప్రేమ తత్వాన్ని గురించి మాట్లాడుతూ ఆ జీసస్ యొక్క ప్రేమను పంచినటువంటి యొక్క ఆయన అమోఘమైనటువంటి వాక్యాలను స్మరించుకుంటూ అలా ఎవరికి వారు కూడా love the neighbour, love them and love, give the love to others అన్నటువంటి దానికోసం మనం అందరం పాటుపడాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా నా క్రిస్మస్ శుభాకాంక్షలు.